పిల్లలు జాగ్రత్త, చిల్డ్రన్ బీ కేర్ఫుల్. ఇంతకు ముందు మొదటి భాగంలో ఇంగ్లీష్ వెర్షన్లో చెప్పుకున్న దాన్ని ఒక్కసారి గుర్తు చేసుకుని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తే ఏమని పిల్లలు గుర్తించాల్సిన అవసరం ఉందంటే, వారి జీవితం రాంగ్గా, తప్పుగా ప్రోగ్రామ్ అయ్యింది అని. ఏమిటి ఆ తప్పుగా ప్రోగ్రామ్ అయ్యింది అని గ్రహిస్తే, సెట్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ ఒక ప్రోగ్రామ్ అనుకుంటే అందులో మొదటి లైనే మిస్ అయ్యింది. అదే ఎంతో సత్యమైన, నిత్యమైన, శాశ్వతమైన, ఉపయోగమైన, మిస్ అవ్వకూడని ఫస్ట్ లైనే ప్రోగ్రాంలో మిస్ అయింది. ప్రోగ్రాంలో ఫస్ట్ లైనే మిస్ అయితే ఇంకా ప్రోగ్రామ్ ఎగ్జిక్యూట్ అయినా ఎగ్జిక్యూటే అవ్వదు, అయినా రిజల్ట్ వచ్చే అవకాశమే లేదు. అందుకని ముందుగా పిల్లలందరూ గ్రహించవలసింది ఏంటంటే, వారి వారి జీవితాలు ఏ విధంగా ప్రోగ్రామ్ అయినాయో గ్రహించుకోవాలి. అందులో మొట్టమొదటి లైన్ అయిన జీవిత పరమలక్ష్యం ఆత్మజ్ఞానం అనే మొట్టమొదటి ప్రోగ్రామింగ్ ఇన్స్ట్రక్షన్ ఉందా అని తరచి తరచి చూసుకోవాలి. అది ఉంటే తరువాతి లైన్లో చిన్న చిన్న సింటాక్స్ ఇన్స్ట్రక్షనల్ మిస్మ్యాచెస్ ఉన్న ప్రోగ్రామ్ ఎగ్జిక్యూట్ అయ్యి తీరుతుందని చెప్పి గ్రహించవచ్చన్నమాట. ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తే ఇప్పటి దేశకాలమాన పరిస్థితుల్లో చాలా స్పష్టంగా గ్రహించవచ్చు. విపరీతమైన యాంత్రికమయమైన జీవితాలు, పెద్దల నుంచి ఎంతో గ్రహించే పిల్లలు తెల్లవారు లేస్తే చూస్తున్నది యాంత్రికమయ్యే జీవితాలన్నమాట పెద్దల నుంచి.
ఈ పిల్లలు ఏ విధంగా ప్రోగ్రామ్ చేయబడుతున్నారంటే సమాజం ద్వారా, ఎడ్యుకేషన్ సిస్టమ్ ద్వారా, తల్లిదండ్రుల ద్వారా, స్నేహితుల ద్వారా. చదువే పరమావధి, ఆ తరువాత ఉద్యోగమే జీవిత లక్ష్యం, ఆపై ధన సముపార్జనే అంతిమ లక్ష్యం అన్నట్టుగా పిల్లలు మిస్గైడ్, మిస్ప్రోగ్రామ్ చేయబడ్డారన్నమాట. దీనికి ఏ విధంగానూ పిల్లల్ని తప్పుపట్టడానికి లేదు. కారణం, మూలాల్లోకి వెళ్ళి గమనిస్తే, ఫండమెంటల్ బోన్ ఆఫ్ కంటెన్షన్ గమనిస్తే అది హోల్ ఎడ్యుకేషన్ సిస్టమ్నే తప్పు పట్టవలసిన పరిస్థితి. సమాజము యాంత్రికమయమైన జీవితాన్ని గడుపుతున్న పెద్దవాళ్ళని తప్పుపట్టవలసిన పరిస్థితి. అందుకని పిల్లలు గ్రహించవలసింది ఏంటంటే, ఈ పిక్చర్లో చూస్తున్నట్టుగా మీరు మీ జీవితాన్ని ఒక ఇంటి నిర్మాణం కింద భావన చేస్తే, ఈ పిక్చర్ను చూసి కింద 4 పిల్లర్లు, పైన 4 స్టెయిర్స్ ఉన్నాయి. మీ కలల జీవితాన్ని కళాత్మకంగా సాకారం చేసుకోవాలంటే ఒక ఇంటి నిర్మాణాన్ని ఎంత పగడ్బందీగా చేస్తారో అంత పగడ్బందీగా మీ జీవిత నిర్మాణాన్ని ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇంటి నిర్మాణంలో ఏ విధమైన పొరపాట్లు జరిగినా ఇల్లు ఎలా కూలిపోతుందో, అదేవిధంగా మీ జీవితాన్ని మీరు నిర్మించుకోవటంలో ఏ విధమైన ఆదమరుపు, అజాగ్రత్త ఉన్నా సరే జీవితం కూడా అంత అవలీలగా పేక మేడలాగా కూలిపోయే అవకాశం ఎంతో ఉంది. ఇక్కడ పిల్లలకి ముఖ్యంగా హెచ్చరిక చేస్తూ, ప్రమాదాలను సూచిస్తూ చెప్పటంలో భాగంగా కాస్త నెగిటివ్ టెర్మినాలజీ వస్తుందంటే దాని నుంచి పిల్లలు గ్రహించవలసింది ఏంటంటే, అమ్మవారు భయం అనే ఆవిడ ఆభరణాన్ని పిల్లలకి దేనికి ఇచ్చారంటే, తప్పు చేస్తే కాదు, తప్పు చేయటానికి భయపడి తప్పే చేయకుండా ధర్మబద్ధమైన జీవితాన్ని గడిపి పరమానందంగా పిల్లలు జీవిస్తారని. అందుకని భయం అనే అమ్మవారి ఆభరణాన్ని పాజిటివ్ దృష్టికోణంలో ఉపయోగించుకుంటే జీవితానికి ఎంతో ఉపయోగపడుతుందన్నమాట. అందుకని ఇక్కడ భయాన్ని సూచించటం జరుగుతుంది. ఏ విధమైన భయం? ఇంటి నిర్మాణంలో లోపాలుంటే ఇంటికి ఎంత ప్రమాదమో, అటువంటి ఇంట్లో ఉండటానికి ఎవరు ఎలా సాహసించరో, అలాగే పిల్లలు మీరు కనుక మీ జీవిత నిర్మాణాన్ని పకడ్బందీగా, కన్స్ట్రక్టివ్గా, ప్రణాళికాబద్ధంగా గనక చేసుకోలేకపోతే మీ జీవితం అనే ఇల్లు అర్ధంతరంగా కూలిపోవటానికి ఎంతో అవకాశం ఉంటుందన్నమాట. ఇన్ స్పెసిఫిక్ మాట్లాడుకుంటే చాలా స్పష్టంగా గ్రహించవచ్చు ఈ పిక్చర్ నుంచి మీరు. అందరికీ చదువు మీద ధ్యాసే. అది పిల్లల, అది పెద్దల ప్రోద్బలం మీదో, పెద్దల బలవంతం మీదో, సమాజం బలవంతం మీదో, లేదంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ బలవంతం మీదో, ఎంతో ఉన్నతమైన భావాలు, డిసిప్లిన్ ఉన్న పిల్లలు వారంతట వారు ఎంతో చదువు మీద దృష్టి పెడుతున్న వారైనా సరే అందరికీ విద్య స్టేర్ వన్, అక్కడ కనపడుతున్న స్టేర్ వన్ మీద దృష్టే. స్టేర్ వన్ వేసేసుకుంటానికి సిద్ధపడిపోతున్నారన్నమాట. మరి ఎక్కడన్నా ఒక ఇంటి నిర్మాణం, ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు పునాదులు, పిల్లర్స్ లేకుండా, కనీసం 4 పిల్లర్లు లేకుండా ఎక్కడైనా స్టెయిర్ వన్ మొదటి అంతస్తు కట్టగలుగుతారు ఎవరన్నా? ఎవరన్నా కట్టేరు అని ఎవరు అనడానికి సాహసించరు. ఒకవేళ ఏదన్నా అటువంటిది ఏదన్నా అన్నా అది ఏ మెజిషియన్నో కాసేపు చేసిన కనికట్టే తప్పితే పిల్లర్స్ లేని ఇల్లు ఎక్కడా ఉండదు. మరి ఒక్కసారి పిల్లలందరూ ప్రశ్నించుకోవాల్సింది ఏంటంటే, విద్య అనే స్టెయిర్ వన్ అంతస్తు, ఒకటో అంతస్తు కట్టడానికి దూకేస్తున్నాం కదా, ఎప్పుడన్నా ఆలోచించారా ఈ మొదటి అంతస్తు కట్టేయడానికి సిద్ధపడిపోతున్నాను, పిల్లర్లు లేని గాలిలో ఆకాశంలో ఇది నిలబడే మొదటి అంతస్తేనా అని?
ఒక్క క్షణం ఆలోచిస్తేనే గుండె జల్లు మనాలన్నమాట పిల్లలందరికీ. సరే, బాగానే ఉంది. పిల్లర్ల ధ్యాసే లేదు. ఆ పిల్లర్లు ఏంటో కాసేపట్లో గమనిద్దాం. ఈ విద్య అనే మొదటి అంతస్తు గాలిలో కట్టేసుకుని పైనున్న రెండో అంతస్తు కూడా కట్టేయటానికి సిద్ధపడిపోతున్నారన్నమాట. ఉద్యోగం, వ్యాపారం. అక్కడతో ఆగకుండా గాలిలోనే ఆ పేకమేడ మూడో అంతస్తు కూడా ధన సంపార్జన, కర్తవ్య నిర్వహణకు కూడా సిద్ధపడిపోతున్నారు. మూడుతో ఆగటమా? ఆ మూడుతోనే ఆగుతారు సామాన్యమైన లౌకిక జనానికం అందరూ. ఆ పైనున్న అమూల్యమైన నాలుగో అంతస్తు విషయం కాసేపు ఆగి మాట్లాడుకుందాం. ఈ మూడు అంతస్తులు గాలిలో పేక మేడల్లాగా పునాదులు లేని భవనాన్ని నిర్మించుకుంటున్నారు ఈ తరం పిల్లలు అని చెప్తే ఏమాత్రం అతిశయోక్తి లేదు అని ఘంటాపదంగా చెప్పొచ్చన్నమాట. ఇంతటి ప్రమాదకరమైన స్థితిలో జీవితాన్ని, వారి కలలను సాకారం చేసుకోవాలని పరితపన పడుతున్న పిల్లలు, వారి తల్లిదండ్రులు, సమాజం, విద్యా వ్యవస్థ, రాజకీయ నాయకులు అందరూ ఒక్క క్షణం ఈ ప్రమాదం కనుక గుర్తిస్తే వీరంతా ఆ పిల్లల అమూల్యమైన జీవితానికి సంబంధించిన భవన నిర్మాణం సక్రమంగా జరగటానికి దోహదపడిన వాళ్ళు అవుతారన్నమాట. లేదంటే వీరంతా కలిసి పిల్లలతోటి గాలిలో పేకమేడ కట్టించిన వారు అవుతారు. ఆ పేకమేడ కూలిపోయి పిల్లల జీవితం దుర్భరం అవుతుంటే హాహాకారాలు చేసిన వారు అవుతారన్నమాట. ముఖ్యంగా ఈ వీడియో పెద్దలకి కాదు, చిన్నపిల్లలు గ్రహిస్తారని. అంటే ఇక్కడ వయసు రీత్యా పిల్లలే, ఆత్మజ్ఞానం లేని 70-80 ఏళ్ళు వచ్చిన వారు కూడా పిల్లలే. కానీ ఈ వీడియో యొక్క ఉద్దేశం మటుకి వయసు రీత్యా చిన్నపిల్లలు వారి కలల జీవితాన్ని అనే గృహాన్ని నిర్మించుకుంటానికి అడుగుడు వేస్తున్న పిల్లలకు ఉద్దేశించిందన్నమాట.
చాలా సుస్పష్టం. పునాదులు వేయటానికి, బలంగా పునాదులు వేయటానికి ఆ బిల్డర్, ఆ ఇంజనీరు ఎంత శ్రమ పడతాడో అందరూ గ్రహించవచ్చు. ఇంటి నిర్మాణాన్ని కనుక నిశితంగా గమనిస్తే ఆ పిల్లర్లు వేస్తున్నప్పుడు ఆ మొదటి అంతస్తు స్టెయిర్ 1 సంబంధించిన విషయం మైండ్లో ఉంటే ఉండొచ్చు కాక, కానీ దృష్టి అంతా శ్రమంతా ఆ పిల్లర్లను బలంగా రేపు ఎండకి, వానకి, భూకంపాలకి, రానున్న ఎన్నో ప్రకృతి వైపరీత్యాలకి తట్టుకుని 10 కాలాల పాటు ఆ గృహాన్ని, ఆ గృహం యొక్క బరువుని మోయగలిగేలాగా ఆ పిల్లల్ని స్థాపించటంలో వాడి ఇంజనీరు, బిల్డర్ దృష్టి అంతా ఉంటుందన్నమాట. మరి పిల్లలు తమ జీవితం అనే కలల గృహాన్ని నిర్మించుకుంటున్నప్పుడు విద్య అనే మొదటి స్టెయిరు, ఉద్యోగం వ్యాపారం అనే రెండో స్టెయిరు, ధన సంపార్జన కర్తవ్య నిర్వహణ మూడో స్టెయిర్ గురించి ముందుగా అడుగులు పడచ్చా? పిల్లల గురించి ఆలోచించకుండా, పునాదులు లేకుండా? అన్ఫార్చునేట్లీ, దురదృష్టవశాత్తు అన్కాన్షియస్గా ఏ విధమైన జంకు లేకుండా, పునాదుల విషయమే ఆలోచన లేకుండా అంతస్తులు నిర్మించడానికి సిద్ధపడిపోతున్నారన్నమాట. ఇది ముందుగా గ్రహించవలసిన ప్రమాదం. ప్రమాదాన్ని గ్రహిస్తే అమ్మవారి ఆభరణమైన భయం అనే వేడి తాకితే అప్పుడు ఆ ప్రమాదాన్ని నివారించడానికి పాజిటివ్ మైండ్తో, ఆ పాజిటివ్ దృక్పథంతో అడుగు పడితే అప్పుడు ఓహో, నేను ముందుగా నిర్మించుకోవాల్సింది పునాదుల్ని కదా అనే ఒక ఎరుక కనుక కలిగితే అమ్మవారి ఆభరణమైన భయానికి సార్థకత చేకూరినట్టే. మరి ఆ పిల్లర్లు ఏంటయ్యా అని కనుక గమనిస్తే దేహ ఆరోగ్యం అనే మొదటి పిల్లర్ల మీద ఏ రోజన్నా దృష్టి ఉందా పిల్లలకి? రెండవ పిల్లర్ అంటే రెండవ పునాది మానసిక ఆరోగ్యం అనే అమూల్యమైన రెండవ పునాది పిల్లర్ మీద ఏ రోజన్నా దృష్టి ఉందా? మూడవ పిల్లర్, మూడవ పునాది లోకజ్ఞానం అనే పిల్లర్ మీద ఏ రోజన్నా దృష్టి ఉందా? ఎంతో అమూల్యమైన నాలుగవ పునాది ఆధ్యాత్మిక సాధన అనే పరమోత్కృష్టమైన, ఇందాక చెప్పుకున్న మీ జీవితాలు మిస్ప్రోగ్రామ్ అవ్వబడి అని చెప్పుకున్న మొదటి ప్రోగ్రాం మొదటి లైన్లోనే జీవిత లక్ష్యం ఆత్మజ్ఞానం అనే ఒక లైన్ మిస్ అయిందని చెప్పుకున్న విషయానికి సంబంధించిన పునాది మాట ఇది. 4 పిల్లర్లు అవసరమే. అందులో జీవిత పరమలక్ష్యానికి సంబంధించిన మహోత్కృష్టమైన భగవత్ సమానమైన ఆత్మ సంబంధమైన పునాది మాట ఈ నాలుగో పునాది. దీన్ని మొదటి పునాది అని అనుకోవచ్చు. తారుమారు చేసినా పిల్లర్ 1 అన్న 4 అన్నా 4ని 1 అన్నా పునాది పునాదే, అన్నీ అవసరమే. పురుషార్థాలు అంటారన్నమాట. ధర్మార్థ కామ మోక్షం 4 అవసరమే జీవుడు తరించడానికి. అందుకని పిల్లర్ 4 అని అన్నామని ఇదేదో తక్కువదని, పిల్లర్ 1 ఎక్కువదని అని భావించక్కర్లేదు. కానీ మీ జీవితాలు మిస్ప్రోగ్రామ్ అయినాయి అని చెప్పబడిన, మీ ప్రోగ్రాంలో మొదటి లైనే మిస్ అయ్యిందని చెప్పబడిన జీవిత పరమలక్ష్యం ఆత్మజ్ఞానం అనే దాన్ని సాధించటానికి బలమైన పునాది పడవలసిన పిల్లర్ మాట ఇది. పిల్లర్ 4 ఆధ్యాత్మిక సాధన. ఈ 4 పిల్లర్లు లేని మీ జీవితం కలల జీవితం, కలలని సాకారం చేసుకుని ఆనందమయమైన జీవితాన్ని, గొప్ప విద్యను సాధించి గొప్ప ఉద్యోగం, వ్యాపారం, ధన సంపార్జన, కర్తవ్య నిర్వహణ చేస్తూ పరమానందమైన జీవితాన్ని గడపాలనుకునే మీ గృహ నిర్మాణానికి సంబంధించిన ఆతృతలో ఈ పిల్లర్లు వదిలేసి స్టెయిర్స్ మీదే దృష్టి పెట్టి ఎంతటి ప్రమాదకరమైన పరిస్థితుల్లో మీ జీవితాల్ని నిలబెట్టుకున్నారో ఒక్క క్షణం ఆలోచిస్తే గుండె జల్లుమని భయం కలిగి అసలు ఈ సబ్జెక్ట్ ఏంటి, మనం ఏం మిస్ అవుతున్నాం అని ఎరుక కలిగితే మిగతా విషయాలు ముందు భాగంలో మాట్లాడుకోవచ్చు. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.